ఈ వీడియోలో అన్ని పాఠశాలల వారు అంటే ప్రైమరీ స్కూల్స్ కానీ, యూపీ స్కూల్స్ కానీ, హై స్కూల్స్ వారు కానీ అందరూ కూడా ఏ విధంగా CSE సైట్లో క్యాడర్ స్ట్రెంత్ని ఏ విధంగా కన్ఫర్మ్ చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మీరు CSE site open చేయడానికి గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే TIS login link అని చెప్పి ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే మీకు ఇంకో పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో క్రిందకు వస్తే ఇక్కడ మీకు TIS login link ఉంటుందన్నమాట. ఈ TIS login link మీద క్లిక్ చేయండి. అప్పుడు ఇక్కడ మీకు CSE site open అవుతుంది. దీంట్లో లాగిన్ మీద క్లిక్ చేయండి. ఇలా లాగిన్ మీద క్లిక్ చేయగానే యూజర్ నేమ్, పాస్వర్డ్ అడుగుతుంది. ఈ ప్రాసెస్ ఎవరు చేయాలంటే అన్ని పాఠశాలల వారు చేయాలి. అంటే ప్రైమరీ స్కూల్స్లో కంపల్సరీగా ఎవరో ఒకళ్ళు ఈ విధంగా, అంటే ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ని ప్రైమరీ స్కూల్ వారు చేయాలి, యూపీ స్కూల్ వారు చేయాలి, హై స్కూల్ వారు చేయాలి. ఎంఈఓ ఆఫీస్ వారు చేయాల్సిన అవసరం లేదనమాట. ఓన్లీ ఎందుకంటే ప్రైమరీ, యూపీ స్కూల్ లాగిన్లోనే ఈ క్యాడర్ స్ట్రెంత్ ఆప్షన్ని ఇచ్చేశారు. హై స్కూల్ వారు వచ్చేసరికి ఆ హై స్కూల్ పరిధిలో ఉన్న టీచర్స్ అందరివి కలిపి స్కూల్ లాగిన్లో ఉంటాయి. కాబట్టి ఈ ప్రాసెస్ని ప్రైమరీ, యూపీ, హై స్కూల్స్ యొక్క డైస్ కోడ్ లాగిన్లో ఈ ఆప్షన్ ఉంది. కాబట్టి ముందుగా యూజర్ నేమ్ వద్ద మన స్కూల్ యొక్క డైస్ కోడ్ ఇవ్వాలి. ప్రైమరీదైనా, యూపీదైనా, హై స్కూల్ అయినా డైస్ కోడ్ ఇవ్వండి. తర్వాత పాస్వర్డ్ వద్ద లీప్ యాప్లో స్కూల్ యొక్క పాస్వర్డ్ ఉంటుంది కదా, లీప్ యాప్లో స్కూల్ డైస్ కోడ్ యొక్క పాస్వర్డ్ ఇవ్వండి. కాబట్టి ఇక్కడ యూజర్ నేమ్ వద్ద స్కూల్ డైస్ కోడ్, పాస్వర్డ్ వద్ద స్కూలు లీప్ యాప్ పాస్వర్డ్, ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ముందుగా అన్ని పాఠశాలల వారు ఈ విధంగా లాగిన్ అవ్వండి. ఈ ప్రాసెస్ని మొబైల్లో కూడా చేయవచ్చు. ఈ విధంగా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సర్వీసెస్లోకి వెళ్ళండి. సర్వీసెస్లోకి వెళ్ళిన తర్వాత క్యాడర్ స్ట్రెంత్ అని ఇక్కడ మీకు కనిపిస్తుంది, R8లో ఉంటుంది. ఈ క్యాడర్ స్ట్రెంత్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ప్రైమరీ స్కూల్ వారు అనుకోండి, ఆ ప్రైమరీ స్కూల్లో ఉన్న ఎంతమంది టీచర్లు ఉంటే ఒకరుంటే ఒకరు, ఇద్దరుంటే ఒకరు, 10 మంది ఉంటే 10 మంది కనిపిస్తారు. యూపీ స్కూల్ అయినా హై స్కూల్ అయినా సరే ఇలా స్కూల్ లాగిన్లో ఈ విధంగా డై స్కూల్ లాగిన్లో కనిపిస్తారు. కాబట్టి ఎవరో ఒకరు ఆ పాఠశాలకు సంబంధించిన వారు ఈ విధంగా స్కూల్ లాగిన్ని ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేయగానే ఆ స్కూల్లో ఉన్న ఉపాధ్యాయులు కనిపిస్తారు. నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ ముందు వర్కింగ్ స్టేటస్ని ఇక్కడ అప్డేట్ చేయాలి. ఫస్ట్ ఇక్కడ ఆ పాఠశాలలో ఉన్న టీచర్స్ కనిపిస్తారు కదా, వారికి ఎదురుగా వర్కింగ్, ట్రాన్స్ఫర్డ్, ప్రమోటెడ్, రిటైర్డ్ ఈ విధంగా ఆప్షన్స్ కనిపిస్తాయి. ముందుగా ఆ టీచర్ కరెక్ట్గా వర్కింగ్లో ఉన్నారనుకోండి, ప్రజెంట్ ఈ స్కూల్ వారు అనుకోండి, మీరు వర్కింగ్ అని చెప్పేసి ఇచ్చేసేయవచ్చు.
నెక్స్ట్ ఒకవేళ ఆ స్కూల్లో ఆ టీచరు రిటైర్డ్ అయ్యి వెళ్ళిపోయారు అనుకోండి, ఇక్కడ ఆల్రెడీ పేరు కనిపిస్తుంది అనుకోండి, అయినా కూడా రిటైర్డ్ అయినా కూడా అప్పుడు మీరు రిటైర్డ్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి. ఇది క్యాడర్ స్ట్రెంత్ కాబట్టి కరెక్ట్గా ఉండాలి. ప్రమోషన్ వచ్చి వెళ్ళిపోతే ప్రమోటెడ్ అని చెప్పి ఇవ్వండి. ఈ విధంగా ప్రెజెంట్ వర్కింగ్ స్టేటస్ని కరెక్ట్గా అప్డేట్ చేసుకోండి ఈ విధంగా. తర్వాత నెక్స్ట్ ఇక్కడ పేర్లు అనేవి కనిపించలేదు అనుకోండి, మీరు కన్ఫర్మ్ చేయవద్దు. ఏ టీచర్ పేరు అయినా సరే మన పాఠశాలలో ఆ టీచర్ ఉండి పేరు అనేది కనిపించకపోతే మీరు కన్ఫర్మ్ చేయవద్దు. ఎప్పుడు కన్ఫర్మ్ చేయాలంటే ఆ టీచరు టీఏఎస్ అప్డేట్ చేసుకున్నారనుకోండి, పేరు కనిపించిన టీచరు ఆ టీఏఎస్ అప్డేట్ చేసేటప్పుడు ప్రెజెంట్ స్కూల్ వివరాలను కూడా ట్రాన్స్ఫర్ డీటెయిల్స్లో కరెక్ట్గా ఇస్తే అప్పుడు ప్రెజెంట్ స్కూల్ వివరాలు అనేవి ఆ టీచర్ టీఐఎస్లో కనిపిస్తాయి. అప్పుడు ఆటోమేటిక్గా మన స్కూల్లోకి ఆ పేరు వచ్చేస్తుంది. కాబట్టి ముందుగా టీఐఎస్ టీచర్స్ అప్డేట్ చేసుకోవాలి. అలా అప్డేట్ చేస్తే ఆటోమేటిక్గా పేర్లు అనేవి ఇక్కడ వచ్చేస్తాయి అనమాట. ఇది ఆటోమేటిక్. ఇక్కడ టీచర్స్ని మనం యాడ్ చేయలేము. రిమూవ్ అయితే చేయవచ్చు, ట్రాన్స్ఫర్డ్ అని లేదంటే ప్రమోషన్ అని రిటైర్డ్ అని చెప్పి రిమూవ్ చేసుకోవచ్చు. యాడ్ చేయాలంటే మాత్రం టీఐఎస్ని కరెక్ట్గా అప్డేట్ చేసుకోవాలి టీచర్స్. ఆ ప్రెజెంట్ స్కూల్ ప్రకారం ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చేస్తాయి. కాబట్టి పేరు కనిపించకపోతే మాత్రం మీరు కన్ఫర్మ్ చేయవద్దు. అందరి పేర్లు వచ్చిన తర్వాతే కన్ఫర్మ్ చేయాలి. తర్వాత నెక్స్ట్ విధంగా ప్రెజెంట్ వర్కింగ్ స్టేటస్ని అప్డేట్ చేసుకోండి. తర్వాత అంతా ఓకే అనుకుంటే, ఇంకా అంతా మొత్తం కనిపించారో అనుకుంటే అప్పుడు మీరు కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. ఇలా కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇవేంటంటే ఇక్కడ టీచర్ సంబంధించి ఏమైనా మిస్టేక్స్ ఉన్నా, అంటే పేరు కానీ, సిఎఫ్ఎంఎస్ ఐడి కానీ, ట్రెజరీ ఐడి కానీ, డిజిగ్నేషన్ కానీ, లేదంటే టీచింగ్ నాన్ టీచింగ్ అని, రెగ్యులర్ అని, ఈ వివరాలు తప్పుంటే మాత్రం టీఎస్ని అప్డేట్ చేసుకోండి, కన్ఫర్మ్ చేయవద్దు అని చెప్పి అనమాట. కాబట్టి అంతా ఓకే అనుకుంటేనే ఓకే మీద క్లిక్ చేయండి. ఎలా క్లిక్ చేయగానే సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పేసి వస్తుంది. ఇంతటితో మనం ప్రెజెంట్ వర్కింగ్ ఇచ్చేసాం. నెక్స్ట్ ఏంటంటే, నెక్స్ట్ ఈ విధంగా మనం వర్కింగ్ స్టేటస్ని ఇచ్చిన తర్వాత నెక్స్ట్ శాంక్షన్ పోస్టులు ఎన్ని ఉన్నాయి అనేది ఇక్కడ మనం అప్డేట్ చేయాలి. ఇప్పుడు నేను ప్రజెంట్ వీడియో చేసేటప్పుడు ఇక్కడ ఈ టీచింగ్ టైప్ అనేది ఇంకా కరెక్ట్గా డిస్ప్లే అవ్వట్లేదు కాబట్టి ఈ స్టెప్ అనేది జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ సబ్మిట్ అవ్వట్లేదు, తర్వాత ఈ ఆప్షన్ అనేది కరెక్ట్గానే పనిచేస్తుంది, సరి చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ మనం చేస్తుంది ఏంటంటే టీచింగ్ టైప్ వద్ద టీచింగ్గా నాన్ టీచింగ్ అనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత డిజిగ్నేషన్ ఇస్తాము, అంటే మన పాఠశాలలో ఉన్న అన్ని డిజిగ్నేషన్స్ ముందు 1 by 1 designation ఇవ్వాలి. డిజిగ్నేషన్ ఇచ్చేసేసి అది ఏ మీడియం అనేది ఇవ్వాలి. తర్వాత నేచర్ ఆఫ్ అపాయింట్మెంట్ ఇస్తాము, రెగ్యులరా కాంట్రాక్టా అనేది మనం ఇస్తాము. రెగ్యులర్ పోస్టులకి రెగ్యులర్ ఇవ్వాలి. తర్వాత శాంక్షన్ పోస్టు, మనం ఇచ్చే డిజిగ్నేషన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి. సపోజ్ ఇక్కడ ప్రైమరీ లాగిన్ అనుకోండి, సెకండ్ గ్రేడ్ ఇచ్చామనుకోండి ఎస్జిటి అని, ఎన్ని శాంక్షన్ పోస్టులు ఉన్నాయి. అదే హై స్కూల్ వారు అనుకోండి, సబ్జెక్ట్స్ వారీగా తెలుగు ఎన్ని, మ్యాథ్స్ ఎన్ని, ఇంగ్లీష్ ఎన్ని, హిందీ ఎన్ని, అలా 1 by 1 designations వారీగా శాంక్షన్ పోస్టులు ఇవ్వాలి. ఒక డిజిగ్నేషన్ యొక్క శాంక్షన్ పోస్టులు ఇచ్చిన తర్వాత యాడ్ మీద క్లిక్ చేస్తే ఆ డిజిగ్నేషన్ యాడ్ అవుతుంది శాంక్షన్ ఎన్ని అనేది. తర్వాత మరలా ఇంకొక డిజిగ్నేషన్ సెలెక్ట్ చేసేసుకొని శాంక్షన్ పోస్టులు ఇచ్చేస్తాము, అప్పుడు ఆ డిజిగ్నేషన్ కూడా యాడ్ అవుతుంది. ఇక్కడ మనకు వర్కింగ్ అనేది ఆటోమేటిక్గా పైన ఇచ్చేసాము కాబట్టి ఇక్కడ వర్కింగ్ అనేది వచ్చేస్తుంది. తర్వాత వేకెంట్ అనేది ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోతుంది. ఎందుకంటే శాంక్షన్లో సపోజ్ 2 అనుకోండి, వర్కింగ్లో ఒక పోస్ట్ ఉందనుకోండి, ఇంకా రిమైనింగ్ వేకెంట్ అవుతుంది కాబట్టి ఇక్కడ వేకెంట్ అనేది ఆటోమేటిక్గా వచ్చింది. వర్కింగ్ అనేది మనం స్టార్టింగ్లో వర్కింగ్ స్టేటస్ ఇచ్చాం కదా, దాని నుంచి కూడా వర్కింగ్ వచ్చేస్తుంది. కాబట్టి ఈ విధంగా డిజిగ్నేషన్స్ వారీగా ఇక్కడ మనం ఎన్నెన్ని శాంక్షన్ పోస్టులు మన పాఠశాలలో ఉన్నాయి అనేది ఇక్కడ మనం 1 by 1 add చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత కింద మీకు కన్ఫామ్ అని చెప్పేసి ఇంకోటి కనిపిస్తుంది, దానిని కూడా కన్ఫామ్ చేస్తే అప్పుడు మీకు ఈ క్యాడర్ స్ట్రెంత్ అనేది 100% సబ్మిట్ అవటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ ప్రాసెస్ను ప్రైమరీ, యూపీ, హై స్కూల్ అన్ని పాఠశాలల వారు కూడా ఈ విధంగా ఈ క్యాడర్ స్ట్రెంత్ ఆప్షన్ని యూజ్ చేయాల్సి ఉంటుంది.